ఇదిగోండి, మనం కిచెన్ వేస్ట్ దీంట్లో తయారు చేస్తానండి. మనం ఆకులు, ఎండాకులు, కిచెన్ వేస్ట్ అన్నీ ఇందులో వేసి, ఇది మనం డాబా తుడిచిన తుక్కు పైన వేస్తుంటాం, కింద తీస్తామండి. ఇదిగోండి, లోన్ ఎంత బాగా తయారైంది చూడండి, నల్లగా. ఇదిగోండి, ఇదిగోండి చూసారా ఎంత బాగా తయారైందో. ఇది మన మొక్కలకి చాలా బలం అండి. అలా కింద తీస్తాను, దీంట్లో మాత్రం ఎరువు వేస్తామండి. ట్రాక్టర్ ఎరువు ఇందులో వేసాము. ఇది కూడా ఇందులో నుండి తీసుకొచ్చండి. ఇదిగోండి కన్నం పెట్టాము. ఇది మూడు సంవత్సరాలు అయిందండి కిచెన్ వేస్ట్ తీసుకో, అదే ఆవెరువు. ఇదిగోండి ఎంత బాగా తయారైందో, మూడు సంవత్సరాలది అన్నమాట. ఇందులో పోసాము ట్రాక్టర్ వేయించుకొని.